పలకాలయ్యా గట్టిగా. యదువిభూషణుడు
దీంట్లో తీసావా? ఈరోజు శ్రీకృష్ణ దేవరాయలు విగ్రహం ఎదుట రెవల్యూషనరీ స్టూడెంట్స్ ఫోరం రాష్ట్ర కమిటీ ముద్రించిన నూతన సంవత్సర క్యాలెండర్ని యాదవ్ సంఘము అఖిల భారత యాదవ్ మహాసంఘం నేతృత్వంలో ఆవిష్కరణ చేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి ప్రస్తుత విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాటం చేయడానికి, ఈ ప్రభుత్వాలు ఎన్నికల సందర్భంలో ఇచ్చినటువంటి హామీల అమలు కోసం నిరంతరం పోరాటం చేయాలనే లక్ష్యంతో ఆర్ఎస్ఎఫ్ పనిచేస్తూ ఉంది. రానున్న రోజుల్లో సంక్షేమ పథకాలు అమలు చేయడం కోసం ఫీ రియంబర్స్మెంట్, వసతి గృహాల సమస్యల మీద ప్రైవేటు, కార్పొరేట్ విద్యా సంస్థల ఫీజుల దోపిడీకి వ్యతిరేకంగా పోరాటం చేయడానికి రానున్న రోజుల్లో ఇది పోరాటాల కాలం అని చెప్పి పిలుపునిస్తూ విద్యార్థులు ఈ కార్యక్రమాల్లో జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఓబ్లేసు ఆర్ఎస్వైఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు.
యాదవ చక్రవర్తి శ్రీకృష్ణ దేవరాయల యాదవ్కు
జోహార్ జోహార్
యాదవ చక్రవర్తి శ్రీకృష్ణ దేవరాయల యాదవ్కు
జోహార్ జోహార్
యదువిభూషణుడు యాదవ చక్రవర్తి శ్రీకృష్ణ దేవరాయల యాదవ్కు యదువిభూషణుడు యాదవ చక్రవర్తి శ్రీకృష్ణ దేవరాయల యాదవ్కు యదువిభూషణుడు యాదవ చక్రవర్తి శ్రీకృష్ణ దేవరాయల యాదవ్కు యాదవ చక్రవర్తి శ్రీకృష్ణ దేవరాయల యాదవ్కు
జోహార్ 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 జోహార్
యదవిభూష
నువ్వేదో చెప్తానంటివే నువ్వేదో చెప్తానంటివే.
యదువంశ శ్రీకృష్ణ శ్రీకృష్ణుల వారసుడు శ్రీకృష్ణ దేవరాయల యాదవకు విభూషణుడు శ్రీకృష్ణ దేవరాయల యాదవకు యదువిభూషణుడు శ్రీకృష్ణ దేవరాయల యాదవకు యాదవ చక్రవర్తి శ్రీకృష్ణ దేవరాయల యాదవకు యాదవ చక్రవర్తి శ్రీకృష్ణ దేవరాయల యాదవకు జోహార్ జోహార్ శ్రీకృష్ణ దేవరాయల యాదవకు.
జోహార్ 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 జోహార్.
ఐదు వందల యాభై నాలుగవ సంవత్సరము శ్రీకృష్ణదేవరాయలు జయంతి సందర్భంగా kadapa జిల్లాలో యాదవ సంఘం తరపున ఈరోజు యాదవులందరూ కూడా యదువంశ శ్రీకృష్ణదేవరాయల యాదవ్కు ఐదు వందల యాభై నాలుగో జయంతి సందర్భంగా మేము నివాళులు అర్పిస్తున్నాము.
పేరు పేరు గంగా.
గంగాదేవి గంగా యాదవ్, అఖిల భారత యాదవ్ మహాసంఘం స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్, kadapa.